వీర శివాజీ, వీర శివాజీ. ఇది శివాజీ శిష్యుల వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఉండండి, వాళ్ళు మన కోసమే కదా, ఏమవుతుంది మొత్తం తెలుగు వాళ్ళందరూ వింటారు వినండి. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, పార్టీ భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్ గారు, గౌరవ శాసనసభ్యులు ముధోల్ బీజేపీ రామారావు గారు, జైపాల్ గారు, గౌతమ్ రావు గారు, అదేవిధంగా మన యొక్క సంఘం అధ్యక్షులు చెట్టిపల్లి శివాజీ గారు, వెంకన్న గారు, రాజేష్ గారు, చంద్రరావు గారు, అంజన్ రావు గారు, రాంబాబు గారు, మనోహర్రావు గారు, శంకర్రావు గారు, సాంబారావు గారు, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. క్షమించాలి, పేర్లు తీసుకోవడం లేదు. అందరికీ పేరు పేరున ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ నమస్కారాలు. ఇటీవల మీకు అందరికీ తెలుసు, అనేక సంస్కరణలు దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన యొక్క ఆర్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి మిత్రులు చాలాసార్లు ఢిల్లీకి రావడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వారందరూ బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీలో బ్యాక్వర్డ్ క్లాసెస్గా గుర్తించాలనేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతున్నదో అనేక సార్లు మా పార్టీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారికి, ఈటల రాజేందర్ గారికి మాకు చెప్పడం జరిగింది. ఈ విషయం పైన జాతీయ ఓబీసీ కమిషన్ చైర్మన్ గారితో చాలాసార్లు సమావేశం కూడా జరిగాయి. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఆర్య మరాఠా మిత్రులు కూడా వారు కూడా అనేక సార్లు ఈ విషయం పైన మరి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే జాతీయ ఓబీసీ కమిషన్ ప్రధానమంత్రి ఆదేశాలతో జాతీయ ఓబీసీ కమిషన్ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనకు మన ఆర్య మరాఠాకి సంబంధించినటువంటి మిత్రులు కావచ్చు, ఆర్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి మన పెద్దలందరూ కూడా పిలిచి అక్కడ మరి వాదనలు కూడా ఆర్గ్యుమెంట్స్ కూడా మరి చేయడం జరిగింది. తమ యొక్క మన డిమాండ్ కూడా నేషనల్ బీసీ కమిషన్ ముందు కూడా పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి పార్టీ తరఫున మా పార్టీ ఓబీసీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారికి మేము బాధ్యత పెట్టడం జరిగింది. వారు ఇప్పటికే ఈ యొక్క సంఘ పెద్దలతోటి, ఓబీసీ కమిషన్ చైర్మన్ గారితో, ఓబీసీ కమిషన్ సంబంధించిన సభ్యులతో, అదేవిధంగా కేంద్రానికి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ మంత్రి గారితో కూడా అనేక సార్లు చర్చలు జరపడం జరిగింది. ఈ విషయంలో తప్పకుండా మీ డిమాండ్ను సానుకూలంగా పరిష్కారం చేసే విషయంలో మేమందరము మీ యొక్క సంఘ పెద్దలతో కలిసి మేము కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఇప్పటికే ఈ విషయంలో మా పార్టీ అధ్యక్షుడైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు తప్పకుండా ఈ విషయంలో సానుకూలంగానే ఉన్నారు. మేము నడ్డా గారి ద్వారా కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. ముఖ్యంగా పేదవాళ్ళను దృష్టి పెట్టుకొని, బడుగు బలహీన వర్గాలను దృష్టి పెట్టుకొని అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ మంత్రివర్గంలో కూడా మొదటిసారి ఈరోజు మరి సుమారు ఇరవై ఏడు మంది ఓబీసీ సమాజానికి సంబంధించినటువంటి మంత్రులు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది ఓబీసీ మంత్రులు కేంద్రంలో ఒకేసారి ఉండడం అనేది మొదటిసారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదే కాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి మొదటిసారి మరి ఈ దేశానికి ఒక ఓబీసీ వర్గానికి సంబంధించినటువంటి, సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అద్భుతంగా, అత్యంత సమర్థవంతంగా పనిచేసి ఈరోజు ఓబీసీ సమాజాన్ని యొక్క గౌరవాన్ని పెంచిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. చాలా మంది మా ప్రత్యర్థులు ఆయన కులం గురించి, ఆయన మరి ఓబీసీ గురించి చాలా అవమానకరంగా మాట్లాడిన విషయం మనకు తెలుసు. ఆయన వృద్ధుల గురించి కూడా మాట్లాడారు, అవమానం చేసేటువంటి ప్రయత్నం చేశారు నరేంద్ర మోడీ గారిని. అయినప్పటికీ అవేమీ లెక్క చేయకుండా ఈరోజు మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీ సమాజానికి కాదు, నూట నలభై కోట్ల మందికి ఈరోజు ఒక నాయకుడిగా మన దేశానికే కాదు ప్రపంచంలో కూడా ప్రపంచంలో కూడా ఈరోజు అనేక అభివృద్ధి చెందినటువంటి దేశాలు America, German, Japan, Australia, Britain లాంటి దేశాలు కూడా ఈరోజు ఎవరి వైపు చూస్తున్నారంటే ఓబీసీ నాయకుడుగా ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి వైపు చూస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గమనిస్తున్నాం. కాబట్టి ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన అంశము, అదేవిధంగా ప్రతి ఓబీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మన బిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశ గౌరవాన్ని ప్రపంచమంతా చాటుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఓబీసీ ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి ఈరోజు తప్పకుండా ఓబీసీ సమస్యల పట్ల సానుకూలంగా ప్రధానమంత్రి గారు ఉన్నారు. సానుకూలంగా ఈ విషయంలో మేము తెలంగాణకు సంబంధించినటువంటి ఈ యొక్క మరి ఆర్య సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మరి అందరినీ కూడా న్యాయం జరిగే విధంగా, మరి అదేవిధంగా ఈ యొక్క ఆర్య మరాఠాకి సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని కూడా న్యాయం జరిగే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, చాలాసార్లు మరి ఢిల్లీకి రావడం జరిగింది. పాపం అనారోగ్యంగా ఉన్నా మరి అడుగుతా అప్పుడు ఇంత అనారోగ్యం ఎందుకు వస్తామంటే నా ఆరోగ్యం కంటే నా సామాజిక వర్గం ముఖ్యమంత్రి. కాబట్టి వారు ఎన్నిసార్లు వచ్చినా కూడా పాపం మధ్యలో చల్లినప్పుడు కూడా వచ్చారు. ఆయన చూస్తే జాలేస్తారు. తప్పకుండా వారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా వారికి అండగా నిలబడతాము, సామాజిక వర్గానికి అండగా నిలబడతాము.
భారత ప్రభుత్వం తరఫున ఒక మంత్రిగా కూడా చెప్తా ఉన్నాను, తప్పకుండా న్యాయబద్ధమైనటువంటి సంస్కరణలు ఇది ఒకటే కాదు, వచ్చేటువంటి ఐదు మరో ఐదు సంవత్సరాల్లో ఈ దేశంలో మిగిలిపోయినటువంటి అన్ని సంస్కరణలు కూడా తీసుకొస్తాము. ఎందుకంటే ఈరోజు ఒక డిసిసివ్ ప్రైమ్ మినిస్టర్, ఒక నిర్ణయాలు తీసుకునేటువంటి, ఒక శక్తివంతమైనటువంటి, ఒక ధైర్యవంతమైనటువంటి, ఒక సాహసవంతమైనటువంటి ఒక ఓబీసీ వర్గానికి చెందినటువంటి ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రి కావడము మనమంతా గౌరవపడాల్సినటువంటి అంశం. లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ లో జమ్మూ కాశ్మీర్లో కూడా ఓబీసీ రిజర్వేషన్ అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు జమ్మూ కాశ్మీర్లో ఓబీసీ రిజర్వేషన్స్ లేవు, బీసీలకు రిజర్వేషన్స్ లేవు. మొన్న అంటే లాస్ట్ మీటింగ్, ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగం అమలు కాల, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు కాల. అక్కడ జిన్నా రాజ్యాంగం అమలు జరిగింది. పాకి పాకిస్తాన్లో జిన్నా రాజ్యాంగము ఆర్టికల్ త్రీ సెవెంటీ పేరుతో ఈ స్వాతంత్రం వచ్చి ఈ రోజు వరకు కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రాజ్యాంగం అమలు జరిగింది. మరి మేమందరం కూడా అనేక రోజులుగా ఆర్టికల్ త్రీ సెవెంటీ పోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరగాలని కోరాము, కానీ పోలేదు. ఈరోజు ధైర్యవంతంగా సాహసంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత మొన్న క్యాబినెట్లో, లాస్ట్ క్యాబినెట్ అంటే సరిగా నాలుగు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో కూడా ఓబీసీ రిజర్వేషన్ సంబంధించి క్యాబినెట్ తీర్మానం చేసింది. ఖచ్చితంగా అమలు చేయబోతున్నాము, పార్లమెంట్లో బిల్లు పెట్టబోతున్నాము అని మనం చేస్తాము. కాబట్టి ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి, అది అయోధ్యలో రామాయణ నిర్మాణం కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, పెద్ద నోట్ల రద్దు కావచ్చు, ఈరోజు పెద్దల దగ్గర, పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి నల్లధనాన్ని వెలికి తీసే విషయంలో కావచ్చు, లేకపోతే త్రిపుల్ తారీఖు చట్టాల విషయంలో కావచ్చు, అనేక విషయాలలో అద్భుతంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంటే ఏంటి, మూడు రంగుల జెండా ఏంటి, మా నూట నలభై కోట్ల మంది ప్రజలేంటి, మా ప్రధానమంత్రి ఏంటో ఈరోజు మన సత్తా ప్రపంచమంతా చాటుతున్నటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో కూడా ఆరు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక రోజులుగా పెండింగ్ లో ఉంది. తప్పకుండా ఈ విషయాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ సమస్య పరిష్కారం చేస్తాము జాతీయ బీసీ కమిషన్ ద్వారా.
సానుకూలమైనటువంటి నిర్ణయము కేంద్ర ప్రభుత్వానికి పంపించే విధంగా మన వాదనలు కూడా సమర్థవంతంగా బీసీ కమిషన్ ముందు వినిపించి వాళ్ళు సానుకూలంగా రికమెండేషన్ కేంద్ర ప్రభుత్వానికి పంపించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం.